ఇంకా మొక్కజొన్న రేకైతే కూలోళ్ళని అయితే పిలిచినాము. రేపైతే ఆరు మంది వస్తామన్నారు. ఇంకొక రోజు అయితే ఒక్కో చోట అయితే మూడు వందలు చేస్తారు, ఒక్కో చోట అయితే రెండు వందల యాభై అయితే ఉందన్నమాట కూలీల రేట్లు. రైతుల పరిస్థితి అయితే ఇట్లుంది. మీ సైడ్ ఎట్లా ఇస్తున్నారో కూలీలు అయితే ఎంతవరకు పనిచేస్తారో నాకైతే కామెంట్ చేయండి. మన పక్క అయితే గిన రెండు వందల యాభై మూడు వందలు అట్లయితే ఇస్తారనమాట. ఇంకా పొద్దున్నే ఆరు గంటలకు ఆరున్నరకు అట్లయితే వస్తారు. ఒక్కొక్కసారి ఏడు గంటలు కూడా అవుతుంది. రెండు గంటలకు కరెక్ట్గా అయితే వెళ్ళిపోతారనమాట. కొన్ని ఊర్లలో అయితే ఇంక మేము చూసినట్టు పొద్దున్నే తొమ్మిది గంటలకు వచ్చి సాయంత్రం ఆరు గంటల దాకా ఉంటారనమాట. ఆడి కూలీలు అయితే గిన నూట యాభై అనమాట. ఇట్లయితే ఉంది కొన్ని కొన్ని చోట్ల, కొన్ని చోట్ల అయితే ఇట్లుందనమాట. ఇంకా మీ పక్క ఎట్లుందో నాకైతే కామెంట్ చేయండి. మన వీడియో ఎంతవరకు చూస్తున్నారు, ఎక్కడి నుంచి చూస్తున్నారు అనేది నాకైతే కామెంట్ చేయండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లాస్ట్ ఎండ్ వరకు అయితే చూడండి మన వీడియో. ఇంకా ఎక్కడెక్కడ ఏ ఏ ఊర్ల నుంచి చూస్తున్నారో నాకైతే కొంచెం కామెంట్ చేస్తే ఇంకా హ్యాపీ పడతానమాట. ఇంకా మన పక్క వాళ్ళే చూస్తున్నారా లేకపోతే వేరే దేశాల్లో కూడా చూస్తున్నారా అంటే యుఎస్ అట్లా అట్లా కూడా చూస్తూ ఉంటారనమాట. మన దాంట్లో వ్యూస్ అయితే బాగా మంచిగానే పోతాయి కాబట్టి వేరే వేరే చోట్ల కూడా చూసా
నన్ను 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 పాత.
చూస్తున్నారు అనుకుంటున్నాను నేనైతే. ఇంకా పిల్లలైతే వేయలేదు. వేసిన తర్వాత మీకు వీడియో అయితే పెడతానమాట. ఇంకా మొక్కజొన్నలు అయితే కన్నా బస్తాలకు నించేది ఎన్ని అయినాయి మొత్తం అది కూడా వీడియో అయితే పెడతాను చూడండి. సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి తప్పకుండా, వీడియో అయితే చూడండి. Okay, bye.